గాజాలో పాలస్తీనియన్లను ఖాళీ చేయించాలన్నది అమెరికా అధ్యక్షుడి వ్యూహం. పాలస్తీనియన్లకు ఆశ్రయం ఇవ్వాల్సిందిగా గాజా పొరుగున ఉన్న ఈజిప్ట్, జోర్డాన్ దేశాలకు ట్రంప్, ఇజ్రాయెల్ ప్రధాని పిలుపునిచ్చారు. కానీ గాజన్లను ఆశ్రయం ఇవ్వలేమని ఆ రెండు దేశాలు స్పష్టం చేశాయి. పైగా గాజా అనేది పాలస్తీనియన్ల సెంటిమెంట్ అని, దాన్ని వారు వదులుకోరని తేల్చి చెప్పారు. దీనికి ఇస్లాం దేశాలన్నీ వంతపడ్డాయి. అయితే ట్రంప్, నెతన్యాహు ప్లాన్ ఏ విఫలమైంది. ఇప్పుడు ప్లాన్ బికి శ్రీకారం చుట్టారు. గాజా నుంచి పాలస్తీనియన్లను వెళ్లగొట్టడం అసాధ్యమన్నమాట. కానీ వారే స్వయంగా వెళ్ళిపోవాలంటే ఏం చేయాలి? ఈ ప్రశ్నకు సమాధానమే అమెరికా ఇజ్రాయెల్ ప్లాన్ బి. ఈ ప్లాన్ బి ఏమిటి? గాజాను పాలస్తీనియన్లను ఎందుకు వాళ్ళే విడిచిపెట్టి వెళ్తారు? గాజాలో రెండు మిత్రదేశాలు వేసిన ఎత్తుగడేమిటి? Watch the story.
తన గొయ్యిని హమాస్ తనే తవ్వుకుందా? గాజన్లను వెళ్లిపోయేలా ఇజ్రాయెల్ చేస్తోందా? గాజాను ఘోస్ట్ ప్రాంతంగా మారుస్తారా? రెండు వేల ఇరవై మూడు అక్టోబరు ఏడు తెల్లవారుజాము ఉన్నట్టుండి ఇజ్రాయెల్లో బాంబుల మోత మోగింది. సుమారు ఐదు వేలకు పైగా రాకెట్లతో గాజాకు చెందిన ఉగ్రవాద సంస్థ హమాస్ దాడికి దిగింది. ఈ దాడితో ప్రపంచం షాక్కు గురైంది. మొత్తం పన్నెండు వందల మంది ఇజ్రాయిలీలను హమాస్ పొట్టన పెట్టుకుంది. మరో రెండు వందల యాభై మందిని బందీలుగా పట్టుకుంది. యథేచ్ఛగా తిరిగి గాజాకు చేరుకుంది. ఈ దాడిపై ప్రపంచ దేశాలు స్పందించాయి. హమాస్ భయానక చర్యల్ని ఖండించాయి. కానీ ముస్లిం దేశాలు మాత్రం మౌనంగా ఉండిపోయాయి. ఒక రకంగా ఆనందోత్సాహాల్లో మునిగిపోయాయి. కానీ అదే రోజు రాత్రి ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు సీరియస్గా స్పందించాడు. తమపై దాడి చేస్తే ప్రతీకారం ఎలా ఉంటుందో హమాస్ చూస్తుందని హెచ్చరించాడు. గాజా గ్రూప్పై యుద్ధాన్ని ప్రకటించాడు. హమాస్ను అంతం చేసే వరకు యుద్ధాన్ని ఆపేది లేదని స్పష్టంగా చెప్పేశాడు. అయితే అక్టోబర్ ఏడున హమాస్ ఎందుకు బరితెగించింది? హమాస్ ధైర్యం ఏమిటి? ఈ ప్రశ్నలకు సమాధానం గాజాలోని మాయాలోకమే కారణం. గాజా భూగర్భంలో బయట వాళ్లకు అంతుచిక్కని సొరంగాలున్నాయి. అవి హమాస్కు తప్ప అన్యులకు తెలియవు. ఆ సొరంగాలోకి అడుగు పెడితే హమాస్ చేతిలో చావు తప్పదు. దశాబ్దాలుగా ఆ సొరంగాలనే అనువుగా హమాస్ మార్చేసుకుంది. అందుకే తెగించి మరీ ఇజ్రాయెల్పై దాడి చేసింది. కానీ ఇజ్రాయెల్ చర్యలను హమాస్ నాయకులు ఊహించలేకపోయారు. తమ గ్రూపునే కాదు, గాజా ప్రాంతాన్ని కూడా ఇజ్రాయెల్ తీసేసుకుంటుందని హమాస్ అంచనా వేయలేదు. ఎప్పుడైతే హమాస్పై ఇజ్రాయెల్ దాడుల్ని మొదలుపెట్టిందో అప్పుడే ఇస్లామిక్ దేశాల్లో కంగారు మొదలైంది. అయ్యో అయ్యో ఘోరం జరిగిపోతోందంటూ నెత్తినోరు బాదుకున్నాయి. ఇజ్రాయెల్పై హమాస్ దాడులు చేసినప్పుడు గాజాలోని చాలా ప్రాంతాల్లో సంబురాలు జరుపుకున్నారు. వారంతా అమాయకులని, వారికి హమాస్కు ఏమీ సంబంధం లేదని ముస్లిం దేశాలు వాదించాయి. కానీ వారి వాదనలను ఇజ్రాయెల్ ప్రధాని పట్టించుకోలేదు. హమాస్ అంతమే తమ పంతమని తేల్చి చెప్పాడు. హమాస్ను అంతం చేయడం అంత ఈజీ కాదని నిపుణులందరూ తేల్చేశారు. హమాస్ అనేది పాలస్తీనియన్ల నరనరాల్లో జీర్ణించుకుపోయిన అంశంగా పేర్కొన్నారు. సో ఈ మాటలనే నెతన్యాహు సీరియస్గా తీసుకున్నాడు. ముందు హమాస్ దాక్కుంటున్న సీక్రెట్ టన్నెళ్లపై కన్నేశాడు. ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ ఐడిఎఫ్ ఈ సొరంగాలు గుర్తించి ధ్వంసం చేస్తూ వచ్చింది. హమాస్ కీలక నేతల్ని టార్గెట్ చేసింది. ఇజ్రాయెల్పై దాడికి ప్లాన్ వేసిన అందులో పాల్గొన్న ప్రతి ఒక్కరిని వెంటాడి వేటాడింది. మరోవైపు యుద్ధ విమానాలు, ట్యాంకులను దించి హమాస్ మూలాలున్న ప్రతి ప్రాంతాన్ని పూర్తిగా నేలమట్టం చేసింది. ఈ దాడుల్లో వేల మంది ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నా, ప్రపంచమంతా దాడులు ఆపమని చెబుతున్నా నెతన్యాహు మాత్రం వెనక్కి తగ్గలేదు. పైగా దాడులను మరింతగా కొనసాగించాడు. అయితే అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ రాకతో యుద్ధ సమీకరణలు మారాయి. గాజాలో కాల్పుల విరమణకు డిసెంబర్లో చర్చలు ముమ్మరమయ్యాయి. దీంతో ట్రంప్ బాధ్యతలు చేపట్టిన తర్వాత హమాస్, ఇజ్రాయెల్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. దీనికి ఖతార్, ఈజిప్ట్, అమెరికా దేశాలు మధ్యవర్తిత్వం వహించాయి. జనవరి పంతొమ్మిదిన అధికారికంగా కాల్పుల విరమణను ఇజ్రాయెల్ పాటించింది. బందీలందరినీ అప్పగిస్తే గాజాను వదిలేస్తామని నెతన్యాహు తేల్చి చెప్పేశాడు. కానీ హమాస్ మాత్రం బందీలను అప్పగించేందుకు నిరాకరించింది. పైగా బందీలతో ప్రచారాల్ని హమాస్ ప్రారంభించింది. దీంతో చిరెత్తుకొచ్చిన ఇజ్రాయెల్ ప్రధాని మళ్లీ యుద్ధానికి దిగాడు. తాజాగా ఇజ్రాయెల్ ప్రణాళికలు కలవరాన్ని కలిగిస్తున్నాయి. వాస్తవానికి ఇజ్రాయెల్ యుద్ధంలో గాజాలో సుమారు అరవై శాతం ప్రాంతాలు ధ్వంసమయ్యాయి. ఎక్కడ చూసినా శిథిలాలే దర్శనమిస్తున్నాయి. ఆ శిథిలాల కింద ఎందరి మృతదేహాలు ఉన్నాయో కూడా తెలియడం లేదు. గాజాను పూర్తిగా మరుభూమిగా మార్చాలని నెతన్యాహు ప్లాన్ వేసినట్టు నివేదికలు వెల్లడిస్తున్నాయి. గాజాలోని పాలస్తీనియన్లను తరిమేయడమే లక్ష్యంగా ఇజ్రాయెల్ ప్రధాని పెట్టుకున్నాడు. ఇక్కడ అసలు విషయం ఏంటంటే గాజాలను ఎక్కడికో వెళ్లిపోమని ఇజ్రాయెల్ చెప్పడం లేదు, వారే స్వయంగా వెళ్లిపోయేలా చేస్తోంది. అర్థం కాలేదు కదూ? కాస్త వివరంగా చెప్పుకుందాం. గాజాలో ప్రజలు ఉండాలంటే ఉండేందుకు ఇళ్లు అవసరం. ఇప్పుడు ఆ ఇళ్లనే ఐడిఎఫ్ టార్గెట్ చేసింది. పాలస్తీనియన్లకు నిలువ నీడ లేకుండా చేయడమే ఇజ్రాయిల్ ప్లాన్. అందుకే గాజాలోని మౌలిక వసతుల్ని ఇజ్రాయెల్ ధ్వంసం చేస్తోంది. సాధ్యమైనంత వరకు వాటిని తిరిగి వాడుకోలేని విధంగా నాశనం చేస్తోన్నట్టు ఇజ్రాయెల్ సైనికులు పేర్కొంటున్నారు. తాజాగా అమెరికా మీడియా సంస్థ అసోసియేటెడ్ ప్రెస్ ఏపీకి ఐదుగురు ఇజ్రాయెల్ సైనికులు ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ సందర్భంగా గాజాలోని ఇజ్రాయెల్ ప్రణాళికలు వెల్లడించారు. పాలస్తీనియన్లను గాజాకు తిరిగి రాకుండా చేయడమే ప్లాన్గా వెల్లడించారు. వారు తిరిగి వచ్చినా ఏమీ మిగలదని స్పష్టం చేశారు. దాదాపు గాజాను ఘోస్ట్ ప్రాంతంగా మార్చడానికి ఇజ్రాయెల్ పావులు కదుపుతోంది. నిర్మానుష్యంగా జనాలు లేకుండా పాడుబడిన ప్రాంతంగా మారిన ప్రాంతాన్ని ఘోస్ట్ ప్రాంతం అంటారు. ఓ నగరం అలా మారితే ఘోస్ట్ సిటీ అంటారు. ఇప్పుడు గాజాను కూడా అలా మార్చేసేందుకు ఇజ్రాయెల్ ప్రయత్నిస్తోంది. ప్రస్తుతం సుమారు యాభై శాతానికి పైగా గాజా భూభాగాన్ని ఇజ్రాయెల్ తన నియంత్రణలోకి తీసుకుంది.
ఇప్పుడు ఆ ప్రాంతాలన్నింటినీ మిలిటరీ బఫర్ జోన్గా ఐడిఎఫ్ మారుస్తోంది. ఈ బఫర్ జోన్లో వ్యవసాయ భూములు కూడా ఉన్నాయి. నీటి వసతులను, పంటలను, చెట్లను నాశనం చేయాలని ఆదేశాలు వచ్చినట్టు సైనికులు తెలిపారు. దాదాపుగా గాజాను బఫర్ జోన్ నుంచి కిల్ జోన్గా మార్చమని తమకు ఆదేశాలందినట్టు వివరిస్తున్నారు. అక్టోబర్ ఏడున ఇజ్రాయిలీలను చంపిన విషయాన్ని సైనికులు గుర్తు చేశారు. ప్రతీకారంగా హమాస్ను చంపడానికి గాజాకు తామొచ్చామని ఇజ్రాయెల్ సైనికులు తెలిపారు. ఇప్పుడు కూడా తాము హమాస్ను మాత్రమే కాదు, హమాస్ నాయకులు, వారి భార్యలు, పిల్లలు, పిల్లులు, కుక్కల్ని కూడా వదిలేది లేదని తేల్చి చెప్పేశారు. వాస్తవానికి గాజాలోని పాలస్తీనియన్లను ఇతర దేశాలకు తరలించాలన్నది అమెరికా, ఇజ్రాయెల్ నాయకుల ఉమ్మడి ప్లాన్. ఈ ప్లాన్ను ఇస్లామిక్ దేశాలు తిరస్కరించాయి. గాజా ఒక సెంటిమెంట్ అని, దాన్నుంచి పాలస్తీనియన్లను ఎవరూ వేరు చేయలేరని తేల్చి చెప్పాయి. ముఖ్యంగా గాజాలోని ప్రజలకు పొరుగున ఉన్న జోర్డాన్, ఈజిప్ట్ దేశాలు ఆశ్రయం ఇవ్వాలని ట్రంప్ కోరాడు. గాజాను పునర్నిర్మించడమే తమ ప్లాన్ అని వెల్లడించారు. ఈ ప్లాన్పై వ్యతిరేకత రావడంతో ప్లాన్ బిని ఇజ్రాయెల్ అమలు చేస్తోంది. అంటే గాజా నుంచి స్వయంగా పాలస్తీనియన్లే వెళ్లిపోయేలా చేస్తోంది. ఏ ప్రాంతంలో అయినా ప్రజలు జీవించాలంటే నివాసం, తాగునీరు కీలకమైనవి. ఈ రెండు మౌలిక వసతులు లేనినాడు ప్రాంతం ఏదైనా ప్రజలు ఖాళీ చేసి వెళ్లడం ఖాయం. సో గాజాలో నివాసాలను, ప్రజలకు తాగునీరు అందకుండా ఇజ్రాయెల్ చేస్తోంది. ఇప్పటికే మానవతా సాయం అందకుండా చేసింది. వందల కొద్ది ట్రక్కులు ఈజిప్ట్ సరిహద్దులోనే నిలిచిపోయాయి. సాయమిలా రోజుల తరబడి అందకపోయినా, తాగునీరు లేకపోయినా పాలస్తీనియన్లు ఆకలితో అలమటించి చావడం ఖాయం. అందుకే ఆ ప్రాంతాన్ని గాజన్లే స్వయంగా ప్రాణాలను దక్కించుకునేందుకైనా ఖాళీ చేసి వెళ్లిపోక తప్పదు. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు యుద్ధం ప్రారంభంలో చెప్పిన మాటను నిలబెట్టుకునేందుకు యత్నిస్తున్నాడు. గాజాలో హమాస్ను అంతం చేసే వరకు యుద్ధాన్ని ఆపేది లేదని తేల్చి చెప్పాడు. ఇప్పుడు ఆ దిశగానే ఇజ్రాయెల్ సైన్యం అడుగులేస్తోంది. గాజాను సొంతం చేసుకోవడానికి యత్నిస్తోంది. అయితే గాజాను వదిలేస్తే పాలస్తీనియన్లు ఎక్కడికి వెళ్తారు అన్నదే ప్రశ్న. పాలస్తీనియన్ల కోసం వాదిస్తున్న ఏ దేశమూ వారికి ఆశ్రయమిచ్చేందుకు సిద్ధంగా లేదు. ఇప్పుడు గాజన్ల భవిష్యత్తు అంధకారంలో పడిపోయింది. హమాస్ రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున దాడి చేయకుండా ఉండి ఉంటే ఈ పరిస్థితి వచ్చేదే కాదు. హమాస్ చేసిన పిచ్చి పనికి ఇప్పుడు దాని ఉనికి కూడా కోల్పోయే పరిస్థితి దాపురించింది. ఎవడు తవ్వుకున్న గోతిలో వాడే పడతాడంటే ఇదేనేమో.